ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఆ, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి.
ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. అయితే ఇవాళ ఈ వీడియో తెలంగాణ అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి నైన్ థౌసండ్ ఒకసారి, లెవెన్ థౌసండ్ ఒకసారి, మొత్తానికి అంగన్వాడీ ఉద్యోగాలు అసలు వచ్చేనా, మరి ఎప్పట్లో ఒక నోటిఫికేషన్ రావచ్చు, అసలు వస్తే టైప్ ఆఫ్ జాబ్స్ అండి, ఇలా మాట్లాడుకుంటూ వెళ్తున్నామని అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి ఆలస్యమే కనబడతా ఉంది. మరి ఎప్పట్లో అంగన్వాడీ ఉద్యోగాలు రావచ్చు సార్? మరి డిస్ట్రిక్ట్ వైజ్ గా మీకు వేకెంట్ లిస్ట్ పంపమన్నారు, ఆల్రెడీ పంపించాను. మరి అంగన్వాడీ నోటిఫికేషన్ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసినటువంటి వాళ్ళకి మాత్రం నిజంగా ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ కట్ తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి అంగన్వాడీ జాబ్ సంబంధించి మనకి లెవెన్ థౌసండ్ పై చిలుకు ఖాళీలతో తెలంగాణలో అంగన్వాడీ రిక్రూట్మెంట్ రిలీజ్ కాబోతుంది. ఇది ఫ్యాక్ట్. ఎప్పుడు సార్ అంటే వన్ వీక్ లోపే ఈ నోటిఫికేషన్ రిలీజ్ కాబోతుంది. Anganwadi supervisor, anganwadi teachers, mini anganwadi teachers, anganwadi worker, ఆయా వర్కర్ హెల్ప్ తదితర పోస్ట్ అయితే ఇందులో వేకెన్సీ ఉన్నాయి. All district wise vacancy list పంపించాను. అండ్ అంగన్వాడీ సూపర్వైజర్లకు ఎగ్జామ్ ప్యాటర్న్ ఏముంటుంది, సిలబస్ ఏముంటుంది చాలా మంది అడిగారు. ఆ సిలబస్ కూడా చాలా క్లియర్ అండ్ వెల్ కట్ పంపాను. అండ్ మిగతా ఈ అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి మీ గ్రామాల వారీగా, మీ జిల్లాల వారీగా, మీ మండలాల వారీగా కావచ్చు, మీకు వచ్చేటువంటి each and every doubts video కింద లింక్ అయితే చాలా బ్రహ్మాండంగా అప్డేట్ చేశానండి. తర్వాత ఈ అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి విద్యా అర్హతల విషయం కావచ్చు, అప్లికేషన్ ప్రాసెస్ కావచ్చు, నోటిఫికేషన్ వచ్చాక సమయం ఉండదు కాబట్టి వన్ వీక్ లోపే ఈ అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి జాతర కొనసాగుతూ ఉంది. ఓకే, ఇది మాత్రం ఒరిజినల్ ఇన్ఫర్మేషన్. దీనికి సంబంధించి ఇంకా మీకు వచ్చేటువంటి డౌట్స్ కావచ్చు, సలహాలు కావచ్చు, సూచనలు కావచ్చు తెలియజేయండి. మిగతా ఆ లింక్ చాలా అప్డేట్ చేసి మీకు ఇచ్చాను కాబట్టి వన్స్ మీరు వీడియో కింద లింక్ చూశాక మీకు వచ్చేటువంటి ప్రతి సందేహాలను, సలహాలను గుర్తు చేస్తూ ఈ వీడియో మాత్రం ఒక పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. సదా మీ సేవలో ఈ S P N education YouTube channel. Thanks for watching. Jai Hind.